సార్ సిఎం గారు మాట్లాడటం మళ్ళీ సార్ శరత్ సార్ మీ కలెక్టర్ పేరు భారతి హోలకేరి అవును సార్ నేను మీ కలెక్టర్ మాట్లాడినా నా దగ్గర విధానం కూడా మాట్లాడినా నువ్వు మీరు ఉందా ప్యాక్ చేయడానికి మీకు అవకాశం ఉందా అంటే ఇక్కడ నేను వేరే ఊరికెళ్ళి తీసుకు వేరే ఊరికి ఊరికెళ్ళాలను బెల్లంతల్లికి వెళ్ళాలి సార్ దాకా సార్ ట్యాక్సీ చేయడానికి బెల్లంపల్లి ఎంత దూరం కిలోమీటర్ కిలోమీటర్లు పోవాలా లేట్ అయింది అట్లా నువ్వు పోకు నువ్వు ఊలనే ఉండు నేను కలెక్టర్ చెప్పిన కంప్లైంట్ లేకుండా పర్వాలేదు కంప్లైంట్ నువ్వు రాయి నా పేరు మీద దీనినే పెట్టు మన వాట్సాప్ లో పెట్టు ఇప్పుడు ఇంతకుముందు నంబర్ ఇచ్చారు ఆ నంబర్ ఫోన్ నెంబర్ కదా నెంబర్ అది నువ్వు ట్యాక్సీ తర్వాత ఒక దీనిలో పెట్టు ఇదే సైట్లో పెట్టి పెట్టినట్టే పెట్టు నేను పెద్దకుంటా మీ కలెక్టర్ వాళ్ళంటే ఇప్పుడు గంట రెండు గంటల మీరు వచ్చి యాక్షన్ తీసుకుంటే భూమి మీకు ఇస్తారు అయితే పోతుంది డబ్బులు కూడా ఇస్తారు రిస్టోర్ అయిపోతుంది థ్యాంక్ యూ చెప్పి పట్టుకోకూడదు సన్నాకి లాగా కాదు సార్ చెప్పేది నువ్వు పెట్టానికి కూడా మళ్ళీ పోస్ట్ పెట్టాలి తప్పకుండా పెట్టుడు కాదు తప్పకుండా కేసీఆర్ మాట్లాడినరు మాట్లాడితే రిక్వెస్ట్ చేసిండ్రు రేపటికి మళ్ళీ యుద్ధం లాగా యజ్ఞం లాగా చేయాలా అరాచకాలు అరికట్టడానికి పనిచేయాలి ఎక్కడ మేలుకోవాలని చెప్పిండ్రు అని ఆ పోస్ట్ కూడా పెట్టును తప్పకుండా సార్ అర్థమైందా తప్పకుండా సార్ నీ సమస్య కాగా నువ్వు వంటవు ఇంత సార్ అందుకే ఇత జరుగుతుంది దోపిడి ఇత జరగద్దు అనుకుంటే మరి అందరూ ఒకటి కావాలి కదా అవును సార్ అవును సార్ ఆ అవును నేను శ్రీకారం చూడుతున్నా జస్ట్ వెయిటింగ్ టు కంప్లీట్ దిస్ పార్లమెంట్ ఎలక్షన్ ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోతే జంజడ్ వీక్ ఎలక్షన్ కమిషన్ యాడ్ అవర్ ఉంటుంది ఉద్యోగస్తులు అంటే బ్యాన్ ఉంటుంది మనం మాట్లాడడానికి ఉండదు ఎక్క తొక్క మాట్లాడడానికి ఉండదు అర్థమైంది కదా అర్థమైంది సార్ ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోతే నేను ఫ్రీ అయిపోతాయి ఎగ్జామ్ నేను అయిపోయినా మళ్ళీ ఇంకో దరిద్రం ఉంది జిల్లా పరిస్థితి ఎలక్షన్ ఉంటుంది కదా అది అయిపోవాలి అవి కూడా మే ఇరవై ఏడు ఫ్రీ అవుతుంది జూన్ నుంచి పెడుతున్నాం ఇదంతా అవునా సార్ వెబ్సైట్ వస్తే నీ సమస్య నా సమస్య కాదు మొత్తం రైతుల బాధ పోవాలి కదా అవును సార్ నీకు సంభవించింది మాకు కూడా సంభవించింది ఇంకో పది మంది చూసిన వాళ్ళ బాధ కూడా పోవాలి కదా అవును సార్ అందుకోసము దాని ఏం చేయాలని బాగా ఆలోచన చేద్దాము జూన్ తర్వాత పోతుంది ప్రాబ్లమ్ అంతా రెడీ చేసి పెట్టినా కానీ అప్పుడు ఏమైందంటే వీళ్ళు ఖచ్చితంగా ప్రొటెస్ట్ చేస్తారు స్ట్రైక్ చేస్తారు రెవెన్యూ డిపార్ట్మెంట్ సమయం అవుతుంది చెప్తున్నాయి పడుకోవద్దు అర్థమైందా అర్థమైంది సార్ అప్పుడు లేచి మొత్తం నుంచి అక్కడ ఈ పోస్ట్ల వారైనా పర్వాలేదు అక్కడ చేయాలి కదా చేయాలి సార్ మరి చెయ్యాలి కొట్లాడతారా ప్రజల కోసం చేసే పనులు ఈ అమాయకత్వాన్ని కదా లూట్ చేసి దాని మీద జరగాలంటే అందరు ఒకటి కావాలా అర్థమైంది కదా సార్ మీ సమస్య పరిస్థితి సైలెంట్ అయిపోతాయి ఇక లేదు సార్ నేను మీరు చూస్తున్నారు సార్ పేజీ ద్వారా రైతులకు కొన్ని లక్షల మందికి నా వల్ల సాయం అది ఓకే అది ఓకే అట్లా చాలా మంది చాలా విషయాలు చేస్తున్నారు నేను ఏమంటున్నా అంటే పరమైన సమస్య ఎప్పుడైతే వాటి నోటు మాట్లాడటం పోదు కదమ్మా పోతుందా పోదు పోదు పోవాలంటే మరి చాలా ఖచ్చితంగా సమాజం అంతా ఒకటి కావాలి కావాలా సార్ కావడానికి నేను జూన్ తర్వాత చేస్తా జూన్ తర్వాత ఇది ఒకటే కాదు ఇప్పుడు మున్సిపాలిటీ పర్మిషన్ డబ్బులు పర్మిషన్ ఇస్తారా చెయ్యరు మన గ్రామ పంచాయతీ చేస్తారా చెయ్యరు అంటే ఇప్పుడు బాధ అంతే కదా అంతే సార్ పంచాయతీరాజ్ చట్టం తెచ్చిన చాలా చాలా కఠినంగా ఉంది జూన్ తర్వాత మూడు నెలల్లో మీరు చూడబోతారు చాలా కొన్ని వేల మంది సర్పంచ్ పనిచేయపోతే నేను చెప్పిన పేపర్లలో వచ్చింది పార్టీ పడితే ఆడే ముందుకు ఇప్పుడు నువ్వు పెట్టిన ఒక పది మంది పేదవాళ్ళు అది పట్టించుకోవాలి చెప్పేది నువ్వు అట్లా నెగిటివ్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు వానికి ఏముంటది చెప్పు వానికి మనం వానికి అన్ని అటాక్ అయితే వానికి జిమ్మదారు ఉందా వానికి బాధ్యత ఉందా ఇందాక పెట్టరా ఒక పోస్ట్ నేను కూడా పెడతా అది పెద్ద సమస్య నాలుగు లక్షలు టైప్ చేస్తే పోతేనే సార్ అంతే కదా అంటే ఏం చేస్తానో తెలియకుండా బాధ్యత లేకుండా పెట్టారు ఉంటారు పెదవాళ్ళు ఉంటారు సార్ ఇదే పిల్లలు ఉండరా ఉంటారు సార్ వానికి ఏముండదు జిమ్మదారి ఉండదు పాస్ ఉండదు ఏది పడుతుంది ఎవరిని పడితే వాళ్ళని సీఎం వాడే ఒక బోకు వాడు అని పెట్టినా కూడా పెదవా అదే సార్ నేను మీ గురించి మంచి తెలుసు కూడా ఉంటారు దీని తర్వాత పెట్టును పెట్టా సార్ కొంతమంది ఇట్లా పెట్టింది మంచి పద్ధతి కాదు ఇది పనిచేసే వాళ్ళకి గుర్తించే తెలుగు కూడా మనకు ఉండాలని పోస్ట్ పెట్టును అవును సార్ పెడతా సార్ అప్పుడే చేంజ్ చేసారు కాదు కదా సరే ఒక్కటి సరే సార్ ఇంత ఘోరంగా మోసం చేసేది సార్ ఎలాంటి శిక్ష లేదు సార్ సస్పెండ్ చేస్తారు ఇప్పుడు మధ్యాహ్నం వరకు కల్యక్రమం ఈ ఊరికి వస్తాం బాబు ఆ థాంక్యూ సార్ సార్. ఇలా గలటరే మిగురుకొత్తది. థాంక్యూ ఓకే. మొత్తం యాక్సిడెంట్ అయితే గా విఆర్ఓ గాడ గాదమ్మ. ఆ మొత్తం వ్యవస్థా విఆర్ఓ వ్యవస్థ బిల్ట్ తయారుే కూసింది. అదే సార్. కానీ ఈయన బాగా డైటల్ నుంచి బాగా డబ్బులు నిలవాలి. బాగా మీకు నీకు తెలుసా నువ్వు ఒక్కరికి తెలుసా నీకు. నాకు రోజూ ఉంటది బాధ తెలుసా? నీ బాధ నీకు తెలుగే నీకు తర్పిస్తుంది. ప్రతి సిచువేషన్ బట్టి ఉండరేదే కదా. ఆ ఆ బాధనని పోవాలి కదా. సార్. దాని కోసం ఎక్కడోళ్ళు అక్కడ చైతన్యం కావాలా నేను నేను కాల్ ఇచ్చినప్పుడు ఏం జాలి జూన్ లో నేను కాల్ ఇస్తాను ఇచ్చినప్పుడు ఏం జాలి మీ బోర్డు అయితే ఎక్కడ అక్కడ ఈ మెసేజ్ ఇంకో తయారు కావాలా అర్థమైతుంది కదా అర్థమైంది రైతు సోదరులు అందరు కూడా వార్తలు పోయేటట్టు గట్టి ప్రయత్నం చేయాలి ఇవి నువ్వు పోస్ట్ పెట్టిన కూడా అందరికి చెప్పు సందర్భం వచ్చినప్పుడు గట్టి శరత్ నీ ఒక్కరు పోయిన సమస్య కాదు కదా మొత్తం రైతాంగం అసలు నేను ఏం చెప్తాను అంటే రైతు లోన్ కోసం కూడా బ్యాంకు అవసరం లేకుండా చేస్తాను లోన్ కూడా పాడి నకలదే తోకదే ఏముండదు వాడు సైతం ఉంటాయి ప్రతిరోజు ఏ గంటకు ఆ గంటకు అప్డేట్ అయితుంటది అవన్నీ పేపర్ వాళ్ళు అత్తన్నాయి అవన్నీ చూసుకుని వాటిని అప్రీషియేట్ చేయరు మాత్రం తిట్టాలి కోపం అక్కడ వేరే పార్టీ వాళ్ళకు తిన్న వాళ్ళు ఎంటర్ అవుతారు ఇక ఎంటర్ ఇష్టం వచ్చిన కామెంట్ సోషల్ మీడియాలో దరిద్రంబైంది ముఖ్యమంత్రి మాట అనొచ్చా అనరాద సంస్కారం కూడా లేదు ఎటువంటి మాట్లాడుతారు ఎటువంటి పెడుతున్నారు మా పాజిటివ్ రాదు కదా నెగిటివిటీ అవుతుంది తప్ప పాజిటివిటీ ఏమవుతుంది అందుకోసము పెట్టి ఇప్పుడు ఏది నీ కంప్లైంట్ సేమ్ నీ సైట్ నే పెట్టు గాలికల్ పికప్ చేసి నా సెక్రటరీ పంపుతా మధ్యాహ్నం రూపాయలు పని అయిపోతుంది దాని తర్వాత నువ్వు మళ్ళా మళ్ళా కూడా పెట్టు థ్యాంక్స్ చెప్పుకుంటూ పెట్టు అప్పుడు అప్పుడు మళ్ళా ప్రచారం చేద్దాం తప్పకుండా నేను ప్రచారం ఇట్లా కాదు రేపటికి కూడా రేపు ఈ పద్ధతిలో గవర్నమెంట్ స్టెప్ తీసుకోబోతా ఉంది ఆల్రెడీ పేపర్లలో చాలా సార్లు వచ్చింది ధరణి వెబ్సైట్ రాబోతా ఉంది అప్పుడు మొత్తం రైతాంగం ప్రజలు యువకులు అంతా చైతన్యంగా దాన్ని అమలు చేసుకోవాల పద్ధతిలో పెట్టాలి అర్థమైంది కదా అర్థమైంది రైట్ నేను టచ్ లో ఉంటాను ఇతను మళ్ళా కూడా మధ్యాహ్నం వరకు అయిపోతుంది ఇది అయిపోయిన తర్వాత కూడా నువ్వు థ్యాంక్స్ చెప్తే మళ్ళీ కూడా పోస్ట్ పెట్టు ఓకే సార్ తప్పకుండా రైట్ ఓకే థ్యాంక్ యూ సార్ ఓకే శరత్ సార్ సీఎం గారు మాట్లాడుతూ మళ్ళా సార్ ఆ శరత్ ఆ సార్ మీ కలెక్టర్ పేరు భారతి హొలికేరి అవును సార్ నేను ఇప్పుడు మీ కలెక్టర్ మాట్లాడినా నా దగ్గర మిగతా సభ వాళ్ళు కూడా మాట్లాడినా నువ్వు నీ దగ్గర ఉందా ప్యాక్స్ చేయడానికి నీకు అవకాశం ఉందా అంటే ఇక్కడ నేను వేరే ఊరికి వెళ్ళి తీసేస్తాను వేరే ఊరికి వెళ్ళాను బెల్లంపల్లికి వెళ్ళాను బెల్లంపల్లి దాకా పోవాలా అవును సార్ ఫ్యాక్స్ చేయడానికి అవును సార్ మీకు బెల్లంపల్లి ఎంత దూరం నీకు ఇరవై కిలోమీటర్ సార్ ఇరవై కిలోమీటర్లు పోవాలా అవును సార్ లేట్ అయితే అట్లా కాదు నువ్వు పోకు నువ్వు ఊళ్ళో ఉండు నేను మీ కలెక్టర్ చెప్పిన కంప్లైంట్ లేకుండా పర్వాలేదు కంప్లైంట్ నువ్వు రాయి నా పేరు మీద రాసి దీనినే పెట్టు ఈ దీని మన వాట్సాప్ లో పెట్టు ఇప్పుడు నేను ఇంతకుముందు నంబర్ ఇచ్చిన దానికి ఆ నెంబర్ ఫోన్ నెంబర్ కదా అవును సార్ ఫ్యాక్స్ నెంబర్ అది నువ్వు ఫ్యాక్స్ తర్వాత ఒక పని దీనిలో పెట్టు ఇదే సైట్ లో పెట్టి ఇంతకుముందు పెట్టినట్టే పెట్టు పెడితే దానికి నేను తీసేసుకుంటా మీ కలెక్టర్ వాళ్ళు ఇప్పుడు వస్తారు గంట రెండు గంటలు మీ ఊరికి వస్తారు వచ్చి యాక్సిడెంట్ తీసుకుని మీ భూమి మీకు ఇస్తారు రైతు బాగా డబ్బులు కూడా ఇస్తారు మీకు రిస్టోర్ అయిపోతుంది థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ చెప్పి పట్టుకోకపోతే సన్నాసి లాగా కాదు సార్ చెప్పేది నువ్వు పెట్టాక కూడా మరో పోస్ట్ పెట్టాలి నువ్వు తప్పకుండా సార్ పోస్ట్ పెట్టుడు కాదు తప్పకుండా పెట్టి కేసీఆర్ అతను మాట్లాడినరు మాట్లాడితే రిక్వెస్ట్ చేసినరు రేపటికి మళ్ళీ యుద్ధం లాగా యజ్ఞం లాగా చేయాలా ఈ అరాచకాలు అరికట్టడానికి పనిచేయాలి ఎక్కడ అక్కడ మేల్కోవాలని చెప్పిండ్రు అని ఆ పోస్ట్ కూడా పెట్టు నువ్వు తప్పకుండా సార్ అర్థమైందా తప్పకుండా సార్ నీ సమస్య కాగానే నువ్వు వంట సార్ అందుకే ఇట్లా జరుగుతుంది దోపిడి ఇట్ జరగద్దు అనుకుంటే మరి అందరు ఒకటి కావాలి కదా అవును సార్ అవును సార్ ఆ చైతన్యం వస్తేనే వస్తుంది అవును సార్ నేను శ్రీకారం చూడుతున్నా జస్ట్ వెయిటింగ్ టు కంప్లీట్ దిస్ పార్లమెంట్ ఎలక్షన్ ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోతే జంజర్ వీక్ ఎలక్షన్ కమిషన్ హ్యాండ్ ఓవర్ ఉంటుంది బ్యాన్ ఉంటది మేము మాట్లాడడానికి ఉండదు ఒక మాట్లాడడానికి ఉండదు అర్థమైంది కదా అర్థమైంది సార్ ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోతుందంటే నేను ఫ్రీ అయిపోతాయి అయితే ఇంకో దరిద్రం ఉంది జిల్లా పరిస్థితి ఎలక్షన్ ఉంటుంది కదా అది అయిపోవాలి అవి కూడా మే ఇరవై ఏడుకు ఫ్రీ అవుతుంది జూన్ నుంచి పెడుతున్నాం అంతా సార్ ధరని సమస్య నా సమస్య కాదు మొత్తం రైతుల బాధ పోవాలి కదా అవును సార్ నీకు సంభవించింది మా కూడా సంభవించింది ఇంకో పది మంది చూసిన నేను వాళ్ళ బాధ కూడా పోవాలి కదా అందుకోసం దాన్ని బాగా ఆలోచన చేద్దాము జూన్ తర్వాత పోతుంది ప్రాబ్లమ్ అంతా రెడీ చేసి పెట్టినా కానీ అప్పుడు ఏమైందంటే వీళ్ళు ఖచ్చితంగా ప్రొటెస్ట్ చేస్తారు స్ట్రైక్ చేస్తారు రెవెన్యూ డిపార్ట్మెంట్ అవద్దు చెప్తున్నాం గప్పుడు అంతా పండుకోవద్దు అర్థమైందా అప్పుడు లేచి మొత్తం చైతన్యం ఎక్కడికక్కడ ఈ పోస్ట్ల ల వారైనా పర్వాలేదు ఏదో రకంగా అక్కడ చేయాలి కదా చేయాలి సార్ మరి చెయ్యాలి కొట్లాడతారా ప్రజల కోసం చేసే పనులు అమాయకత్వాన్ని కదా లూట్ చేసి దాని మీద జరగాలంటే అందరు ఒకటి కావాలా అర్థమైంది కదా మీ సమస్య పరిశ్రమంగా సైలెంట్ అయిపోతుంది ఇక లేదు సార్ నేను మీరు చూస్తున్నాను సార్ పేజీ ద్వారా రైతులకు కొన్ని లక్షల మందికి నా వల్ల సహాయం చేస్తున్నారు సార్ అది ఓకే అది ఓకే అట్లా చాలా మంది చాలా విషయాలు చేస్తున్నారు నేను ఏమంటున్నా అంటే సామాజిక పరమైన సమస్య ఎప్పుడైతే బట్ ఏ నోటు మాట్లాడే పోదు కదమ్మా పోతుదా పోదు సార్ పోదు పోవనంటే మరి చాలా ఖచ్చితంగా సమాజం అంతా ఒకటి కావాలా సార్ ఆ కావడానికి నేను చేస్తా జూన్ తర్వాత ఇది ఒకటే కాదు ఇప్పుడు మున్సిపాలిటీ పర్మిషన్ డబ్బులు పర్మిషన్ ఇస్తారా చెయ్యరు మన గ్రామ పంచాయతీ చేస్తారా చెయ్యరు అంటే ఇప్పుడు బాధ అంతే కదా అంతే సార్ ఇప్పుడు నేను పంచాయతీరాజ్ చట్టం తెచ్చిన చాలా చాలా కఠినంగా ఉంది జూన్ తర్వాత మూడు నెలల్లో మీరు చూడబోతారు చాలా కొన్ని వేల మంది సర్పంచ్ లేకపోతారు పని చేయకపోతే నేను చెప్పిన పేపర్లలో వచ్చింది కెఆర్ఎస్ పార్టీ అయితే ఆయన ముందుకు తీసేయమని చెప్పిన నేను మరి చూసి చూసిన కరెక్టే ఇప్పుడు నువ్వు పెట్టిన పోస్ట్ నాన్న ఒక పది మంది ఇచ్చిన పేదవాళ్ళు అది పట్టించుకోవాలి సార్ చెప్పేది నువ్వు అంటే అట్లా నెగిటివ్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు వానికి ఏముంటుంది చెప్పు వానికి మనకి అన్ని ఎట్టాక అత్య వానికి జిమ్మదారి ఉందా వానికి బాధ్యత ఉందా ఇందాక పెట్టరా ఒక పోస్ట్ నేను కూడా పెడతా అది పెద్ద సమస్య నాలుగు లక్షలు టైప్ చేస్తే పోతేనే ఉండే అంతే కదా అంటే ఏం చేస్తానో తెలియకుండా బాధ్యత లేకుండా పెట్టారు ఉంటారు పెదవాళ్ళు ఉంటారు సార్ ఇదే పిల్లలు ఉండరా ఉంటారు సార్ వానికి ఏముండదు జిమ్మదారి ఉండదు పాస్ ఉండదు ఏది పడుతుంది ఎవరిని పడితే వాళ్ళని సీఎం వాడే ఒక బోకు వాడు అని పెట్టినప్పుడు పెదవాళ్ళు అదే సార్ నేను మీ గురించి మంచి తెలుసు ఇట్లాంటి నువ్వు ఇప్పుడు దీని తర్వాత పెట్టును పెడతా సార్ కొంతమంది ఇట్లా పెట్టింది మంచి పద్ధతి కాదు ఇది పనిచేసే వాళ్ళు కూడా గుర్తించే తెలుగు కూడా మనకు ఉండాలని పోస్ట్ పెట్టును అవును సార్ పెడతా సార్ అప్పుడే చేంజ్ చేసిన కాదు కదా సార్ సార్ ఇంత ఘోరంగా మోసం సార్ ఒక ఆయనకి శిక్ష లేదు వచ్చారు సస్పెండ్ చేస్తారు ఇప్పుడు పధ్యానం వరకు కలెక్టర్ మీ ఊరికి వస్తాం ఆ థాంక్స్ సార్ సార్. ఇలా గలటమే ఊరుకొత్తది. థాంక్యూ మొత్తం యాక్సిడెంట్ అయితే గాక ఒక VR గాడు గాడమ. ఆ మొత్తం వ్యవస్థ VR వ్యవస్థనే బిల్ట్ తయారు చేసుకుంది. అదే సార్. కానీ ఇన బాగా డైటల్ నుంచి బాగా డబ్బులు నిలవాలి. బాగా మీకు మీకు తెలుసా ని ఒక్కరికి తెలుస్తది నీకు నాకు రోజూ ఉంటది బాగా తెలుసా? నీ బాదన నీకు తెలుగే నీకు తడిపిస్తాను ప్రతి చిచటి ఇదే కదా. ఆ ఆ పోవాలి కదా. దాని కోసం అక్కడ చైతన్యం కావాలా నేను చెప్తారు కాల్ ఇస్తాను కాల్ ఇచ్చినప్పుడు ఏం చేయాలి జూన్ లో కాల్ ఇస్తా ఇచ్చినప్పుడు ఏం చేయాలి మీ బోటలో ఎక్కడ గాని అక్కడేజ్ కానీ ఇంకో రకంగా తయారు కావాలా అర్థమైతుంది కదా అర్థమైంది రైతు అందరు కూడా వార్తలు పోయినట్టు గట్టి ప్రయత్నం చేయాలి ఇవి నువ్వు పోస్ట్ పెట్టిన కూడా అందరికి చెప్పు చెప్తా సార్ సందర్భం వచ్చినప్పుడు కూడా గట్టి ఒక శరత్ ఒక్క పోయిన సమస్య పోయినట్ట మొత్తం రైతాంగం అసలు నేను ఏం చెప్తాను అంటే రైతు లోన్ కోసం కూడా బ్యాంకు అవసరం లేకుండా చేస్తున్నారు లోన్ కూడా పాడినకల్దే తోకదే ఏమి ఉండదు వాళ్ళ సైతం ఉంటాయి మన భూమిలో ప్రతిరోజు ఏ గంటకు ఆ గంటకి అప్డేట్ అయింది అవన్నీ పేపర్ వాళ్ళు వస్తాయి అవన్నీ చూసుకుంటే వాటిని అప్రిషియేట్ చేయరు నిశ్చవార్థం మాత్రం తిట్టాలి కోపం అక్కడ వేరే పార్టీ వాళ్ళు దీనిలో వాళ్ళు ఎంటర్ అయితారు ఇక ఎంటర్ అయితే ఇష్టం వచ్చిన కామెంట్ సోషల్ మీడియాలో దరిద్రం అయిపోయింది ముఖ్యమంత్రి మాట అనచ్చా అనరాదనే సంస్కారం లేదు ఎటువంటి మాట్లాడతారు ఎటువంటి పెడుతున్నారు దాంతోనే పాజిటివ్ రాదు కదా నెగిటివిటీ అవుతుంది తప్ప పాజిటివిటీ ఏమవుతుంది అందుకోసము నువ్వు దీనినే ఇప్పుడు ఏది నీ కంప్లైంట్ సేమ్ సైట్ నే పెట్టు దానికల్ పికప్ చేసి ఇప్పుడు సెక్రటరీ పంపుతా పంపిస్తే మధ్యాహ్నం లోపంత పని అయిపోతుంది దాని తర్వాత నువ్వు మళ్ళా మళ్ళా కూడా పెట్టు థ్యాంక్స్ చెప్పుకుంటూ పెట్టు అప్పుడు అప్పుడు మళ్ళా ప్రచారం చేద్దాం తప్పకుండా నేను ప్రచారం ఇట్లా కాదు రేపటికి కూడా రేపు ఈ పద్ధతిలో గవర్నమెంట్ స్టెప్ తీసుకోబోతా ఉంది ఆల్రెడీ పేపర్లో చాలా సార్లు వచ్చింది ధరణి వెబ్సైట్ రాబోతా ఉంది అప్పుడు మొత్తం రైతాంగం ప్రజలు యువకులు అంతా చైతన్యంగా ఉంటే దాన్ని అమలు చేసుకోవాలి పెట్టాలి అర్థమైంది కదా రైట్ నేను టచ్ లో ఉంటాను ఇతను మళ్ళా నువ్వు మధ్యాహ్నం వరకు అయిపోతుంది ఇది అయిపోయిన తర్వాత కూడా నువ్వు ట్యాంక్ చెప్తే మళ్ళీ కూడా పోస్ట్ పెట్టు ఓకే సార్ తప్పకుండా రైట్ ఓకే థ్యాంక్ యూ సార్ శరత్ సార్ సిఎం గారు మాట్లాడుతాం సార్ ఆ శరత్ సార్ మీ కలెక్టర్ పేరు భారతి హోలకేరి అవును సార్ నేను మీ కలెక్టర్ మాట్లాడినా నాది విధానం వాళ్ళకి కూడా మాట్లాడినా ఉందా ఫ్యాక్సీడానికి అవకాశం ఉందా ఊరికి వేరే ఊరికెళ్ళా బెల్లంపల్లి బెల్లంపల్లి దాకా పోవాలి ప్యాక్స్ అవును సార్ బెల్లంపల్లి ఎంత దూరం కిలోమీటర్ ఇరవై కిలోమీటర్లు పోవాలా లేట్ అయితే నువ్వు పోకు నువ్వు ఊర్లోనే ఉండు నేను మీ కలెక్టర్ చెప్పిన కంప్లైంట్ లేకుండా పర్వాలేదు కంప్లైంట్ నువ్వు రాయి నా పేరు మీద రాసి దీన్ని పెట్టు ఈ దీన్ని మన వాట్సాప్ లో పెట్టు ఇప్పుడు ఇంత ముందు నెంబర్ ఇచ్చిన నీకు ఆ నెంబర్ ఫోన్ నెంబర్ కదా ఫ్రాక్స్ నెంబర్ అది నువ్వు ఫ్యాక్స్ తర్వాత మంచి దీనిలో పెట్టు ఇదే సైట్ లో పెట్టి ఇంతకు ముందు పెట్టి పెట్టు పెట్టి దాలకెల్లి నేను తీసుకుంటాను

ఈ అరాచకాలు అరికట్టడానికి పని చేయాలి మేల్కోవాలని చెప్పిండ్రు అని ఆ పోస్ట్ కూడా పెట్టును తప్పకుండా సార్ అర్థమైందా తప్పకుండా సార్ నీ సమస్య కాగానే నువ్వు అవును సార్ అందుకే ఇతరుడీ ఇట్లా జరగద్దు అనుకుంటే మరి అందరు ఒకటి కావాలి కదా సార్ ఆ సార్ నేను శ్రీకారం జరుగుతున్నా జస్ట్ వెయిటింగ్ టు కంప్లీట్ దిస్ పార్లమెంట్ ఎలక్షన్ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోతుంది జంజెడ్ వ్యక్తి ఎలక్షన్ కమిషన్ హ్యాడ్ అవర్ ఉంటారు పెద్ద బ్యాన్ ఉంటుంది మనకి మాట్లాడడానికి ఉండదు తొక్క తొక్క మాట్లాడడానికి ఉండదు అర్థమైంది కదా అర్థమైంది సార్ ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోతుంది నేను ఫ్రీ అయిపోతాయి ఎగ్జామ్ నేను అయిపోయినా మళ్ళీ ఇంకో దరిద్రం ఉంది జిల్లా పరిస్థితి ఎలక్షన్ ఉంటుంది కదా అది అయిపోవాలి అవి కూడా మే ఇరవై ఏడు ఫ్రీ అవుతుంది జూన్ నుంచి పెడుతున్నాం ఇదంతా అవునా సార్ ఓకే సార్ ఆ ధరని వెబ్సైట్ వస్తుంది నీ సమస్య నా సమస్య కాదు మొత్తం రైతుల బాధ పోవాలి కదా అవును సార్ నీకు సంభవించింది మా కూడా సంభవించింది ఇంకో పది మంది చూసిన వాళ్ళ బాధ కూడా పోవాలి కదా అందుకోసం దాన్ని బాగా ఆలోచన చేద్దాము జూన్ తర్వాత పోతుంది ప్రాబ్లం అంతా రెడీ చేసి పెట్టినా కానీ అప్పుడు ఏమైందంటే వీళ్ళు ఖచ్చితంగా ప్రొటెస్ట్ చేస్తారు స్ట్రైక్ చేస్తారు రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్తున్నాం గప్పుడు మీకు పండుకోవద్దు అర్థమైందా అప్పుడు లేచి మొత్తం చేద్దాం నుంచి ఎక్కడికక్కడ ఈ పోస్ట్ల వారే పర్వాలేదు రకంగా అక్కడ చేయాలి కదా చేయాలి సార్ మరి ఎట్లా కొట్లాడతారా ప్రజల కోసం చేసే పనులు ఈ అమాయకత్వాన్ని కదా లూట్ చేసింది దాని మీద జరగాలంటే అందరు ఒకటి కావాలా అర్థమైంది కదా మీ సమస్య నువ్వు సైలెంట్ అయిపోతాయి లేదు సార్ నేను మీరు చూస్తున్నా సార్ పేజీ ద్వారా రైతులకు కొన్ని లక్షల మందికి నా వల్ల సహాయం సార్ అది ఓకే అది ఓకే అట్లా చాలా మంది చాలా విషయాలు చేస్తున్నారు నేను ఏమంటున్నా అంటే పరమైన సమస్య ఇప్పుడు అయితే బట్టి నోటు మాట్లాడే పోదు కదమ్ పోతు పోదు పోవాలంటే మరి చాలా ఖచ్చితంగా సమాజం అంతా ఒకటి కావాలా ఒకటి కావాలా సార్ కావడానికి చేస్తా జూన్ తర్వాత ఇది ఒకటే కాదు ఇప్పుడు మున్సిపాలిటీ పర్మిషన్ డబ్బులు పర్మిషన్ ఇస్తారా చెయ్యారు మన గ్రామ పంచాయతీ పని చేస్తారా చెయ్యరు చెయ్యరు అంటే ఇప్పుడు బాధ అంతే కదా అంతే సార్ పంచాయతీరాజ్ చట్టం తెచ్చిన చాలా చాలా కఠినంగా ఉంది జూన్ తర్వాత మూడు నెలల్లో మీరు చూడబోతారు చాలా కొన్ని వేల మంది సర్పంచ్ సార్ నేను చెప్పిన పేపర్లలో వచ్చింది పార్టీ ఆడే ముందుకు తీసమని చెప్పాను ఇప్పుడు నువ్వు పెట్టిన పోల్చున్నాను ఒక పది మంది పేదవాళ్ళు అది పట్టించుకోవాలి చెప్పేది నువ్వు అంటే అట్లా నెగటివ్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు వానికి ఏముంటది చెప్పు వానికి మనం వానికి అన్ని అత్యాక వానికి జిమ్మదారు ఉందా వానికి బాధ్యత ఉందా ఇందాక పెట్టరా ఒక పోస్ట్ నేను కూడా పెడతా అది పెద్ద సమస్య నాలుగు లక్షలు టైప్ చేస్తే పోతేనే ఉండే అంతే కదా అంతే ఏం చేస్తానో తెలియకుండా బాధ్యత లేకుండా పెట్టారు ఉంటారు పేదవాళ్ళు ఉంటారు సార్ ఇదే పిల్లలు ఉండరా ఉంటారు సార్ వానికి ఏముండదు జిమ్మదారి ఉండదు పాస్ ఉండదు ఏది పడుతుంది ఎవరిని పడితే వాళ్ళని సీఎం వాడే ఒక బోకు వాడు పెట్టినా కూడా అదే సార్ నేను మీ గురించి మంచి నాకు తెలుసు సార్ మీ గురించి నేను ఇట్లాంటి ఈడియట్స్ కూడా ఉంటారు నువ్వు దీని తర్వాత పెట్టు నువ్వు పెడతా సార్ కొంతమంది ఇట్లా పెట్టింది మంచి పద్ధతి కాదు ఇది పని చేసే వాళ్ళు గుర్తించి తెలుగు కూడా మనకు ఉండాలని పోస్ట్ పెట్టు అవును సార్ పెడతా సార్ అప్పుడే చేంజ్ చేస్తా తెలిపి కాదు కదా సార్ సార్ ఒక్కటి సార్ సార్ ఇంత ఘోరంగా మోసం చేసాడు సార్ వీఆర్ ఒక ఆయనకి ఎలాంటి శిక్ష లేదు సార్ సస్పెండ్ చేస్తారు ఇప్పుడు నీ పద్యాన వరకు కలెక్టర్ మీ ఊరికి వస్తాను ఆ సాగ మీ ఊరికి కలెక్టర్ మొత్తం యాక్షన్ ఏదో గా ఒక విఆర్ఓ గాడ గాదమ్మ ఆ మొత్తం వ్యవస్థా విఆర్ఓ వ్యవస్థనే బిల్ట్ అదే సార్ కానీ ఇయన బాగా డైట్ నుంచి బాగా డబ్బులు నిలవాలి బాగా మీకు మీకు తెలుసా నువ్వు ఒక్కరికి తెలుస్తావు నీకు నాకు రోజూ ఉంటది బాధ తెలుసా నీ బాధ నీకు తెలుగే నీకు తర్పిస్తంది ఆ చిచటి పడి ఉందో ఇదే కదా ఆ బాధలన్ని పోవాలి కదా సార్ దాని కోసం ఎక్కడోళ్ళు అక్కడ చైతన్యం కావాలా నేను చెప్తా నేను కాల్ ఇస్తాను కాల్ ఇచ్చినప్పుడు ఏం జాలి జూన్ లో నేను కాల్ ఇస్తాను ఇచ్చినప్పుడు ఏం జాలి మీ బోటలు అంతా ఎక్కడ రోజులు అక్కడ ఈ మెసేజ్లు కానీ ఇంకో తయారు కావాలా అర్థమైతుంది కదా రైతు సోదరులు అందరు కూడా వార్తలు పోయేటట్టు గట్టి ప్రయత్నం చేయాలి ఇవి నువ్వు పోస్ట్ పెట్టిన కూడా అందరికి చెప్పు చెప్తా సార్ సందర్భం వచ్చినప్పుడు కూడా ఒక శరత్ ఒక్క పోయిన సమస్య పోయినట్ట మొత్తం రైతాంగం అసలు నేను ఏం చెప్తాను అంటే రైతు లోన్ కోసం కూడా బ్యాంకు లేకుండా చేస్తారు లోన్ కూడా పానీ నకలిదే తోకదే ఏమి ఉండదు వాడు సైతం ఉంటాయి ప్రతిరోజు ఏ గంటకు ఆ గంట అప్డేట్ అయింది అవన్నీ పేపర్ వాళ్ళు అతన్నాయి అవన్నీ చూసుకుంటే వాటిని అప్రీషియేట్ చేయరు మాత్రం తిట్టాలి కోపం అక్కస్ వేరే పార్టీ వాళ్ళకి దీనిలో వాళ్ళు ఎంటర్ అవుతారు ఇష్టం వచ్చిన కామెంట్ సోషల్ మీడియాలో దరిద్రం పోయింది ముఖ్యమంత్రి మాట అనొచ్చా అనరాద సంస్కారం కూడా లేదు ఎటువంటి మాట్లాడుతారు ఎటువంటి పెడుతున్నారు దాంతో కదా నెగిటివిటీ అవుతుంది తప్ప పాజిటివిటీ ఏమవుతుంది అందుకోసము నువ్వు పెట్టి ఇప్పుడు ఏది నీ కంప్లైంట్ సేమ్ నీ సైట్ నే పెట్టు దానికి పికప్ చేసి నా సెక్రటరీ పంపించే మధ్యాహ్నం రూపాయలు అంత పని అయిపోతుంది దాని తర్వాత నువ్వు మళ్ళా మళ్ళా కూడా పెట్టు థ్యాంక్స్ చెప్పుకుంటూ పెట్టు అప్పుడు అప్పుడు మళ్ళా ప్రచారం చేద్దాం నేను ప్రచారం ఇట్లా కాదు రేపటికి కూడా రేపు ఈ పద్ధతిలో గవర్నమెంట్ స్టెప్ తీసుకోబోతా ఉంది ఆల్రెడీ పేపర్లలో చాలా సార్లు వచ్చింది ధరణి వెబ్సైట్ రాబోతా ఉంది అప్పుడు మొత్తం రైతాంగం ప్రజలు యువకులు అంతా చైతన్యంగా దాన్ని అమలు పద్ధతిలో పెట్టాలి అర్థమైంది కదా అర్థమైంది రైట్ నేను టచ్ లో ఉంటాను ఇతను మళ్ళా కూడా మధ్యాహ్నం వరకు అయిపోతుంది ఇది అయిపోయిన తర్వాత కూడా నువ్వు థ్యాంక్స్ మళ్ళీ కూడా పోస్ట్ పెట్టు తప్పకుండా రైట్ ఓకే థ్యాంక్ యూ